నమస్తే, N S B న్యూస్కు స్వాగతం. నేను మీ Sharath. Prakasam N R I global forum Andhra Pradesh మహిళాభ్యుదయ సమితి ఆధ్వర్యంలో యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను పురస్కరించుకొని జిల్లా కేంద్ర గ్రంథాలయంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో సేవలు చేసిన మహిళా మనులను సత్కరించి వారి సేవలను కొనియాడారు. సభకు ఆంధ్రప్రదేశ్ మహిళాభ్యుదయ సమితి అధ్యక్షురాలు తేళ్ల అరుణ అధ్యక్షత వహించి మాట్లాడుతూ, ఉక్కు మహిళగా పేరు పొందిన మాజీ ప్రియతమ ప్రధాని ఇందిరాగాంధీ దేశ సేవ మహిళలందరికీ స్ఫూర్తిదాయకమని అన్నారు. తెలియక తెలుగు లిపిని కాపాడుకుందాం అనే పేరుతో సూర్యకుమారి భాషను రేపటి తరానికి అందించడానికి స్వచ్ఛందంగా చేస్తున్న సేవలను కొనియాడారు. వేదికను అలంకరించిన ప్రముఖులు కళామిత్ర మండలి జాతీయ అధ్యక్షులు డాక్టర్ నూనె అంకమరావు, సుజాత, మాజీ ఎంపీపీ నాళం నరసమ్మ, నరసం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు Simhadri Jyotirmayi, doctor Sudhakar, incharge deputy librarian Kalahasti Sampoorna తదితరులు ప్రసంగిస్తూ జాతికి ఇందిరాగాంధీ అందించిన సేవలను, అలాగే సన్మాన గ్రహీతలైన లలితా శ్రీనివాస్, మారేపల్లి సూర్యకుమారి తెలుగు భాషకు చేస్తున్న సేవలను ప్రశంసించారు. అనంతరం విశిష్ట సేవామూర్తులు మారేపల్లి సూర్యకుమారి, లలితా శ్రీనివాసులను ఘనంగా సత్కరించారు.
అందరం బీజేఎన్ఎఫ్ తరఫున, అలాగే మా మహిళాభ్యుదయ సమితి తరఫున, మా మేమందరం నవ్యాంధ్ర రచయితల సంఘంలో ఉన్నాం కాబట్టి మూడు సంఘాల తరఫున ఆహ్వానం, సన్మానం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.
మనిషి అందరం కలిసి ఈ నూతన నవ సమాజ నిర్మాణంలో భాగస్వాములు అవడానికి యువతగా మీరు ముందు ఉండాలని కోరుకుంటూ, అలాగే మేరాన్ని పంచుకుంటూ ఉండాలని కోరుకుంటూ ఇద్దరికీ మరోసారి శుభాకాంక్షలు.
ఓకే, నేను కనపడ్డాలి కానీ మీ వెనక వెళ్తా పోయిన దాంట్లో ఉన్నాను, ఇవ్వాలి కదా.
దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, శతమానం భవతి. అన్నపూర్ణమ్మ తల్లి ఎంత బాగుందో. మరి ఇప్పుడు మన డాక్టర్ సుధాకర్ గారికి.
ఫోటోలో ఉంటాను.
ఆంధ్రప్రదేశ్ మహిళా అభ్యుదయ సమితి ఆధ్వర్యం సంయుక్త ఆధ్వర్యంలో యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయోత్సవాన్ని పురస్కరించుకొని, అలాగే జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ గ్రంథాలయంలో, కేంద్ర గ్రంథాలయంలో ఇక్కడ ఇద్దరు ప్రముఖ మహిళలకు సన్మానం చేయడం జరిగింది. వాళ్ళు సమాజం కోసం, భాష కోసం చేస్తున్నటువంటి కృషిని గుర్తించి మేము వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. అలాగే వారం రోజులుగా జరుగుతున్న ఈ కార్యక్రమాలు గ్రంథాలయ వారోత్సవాలు అద్భుతంగా జరుగుతున్నాయి. అందులో మాకు ఇక్కడ డిప్యూటీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి సంపూర్ణ కూడా ఎంతో సహకారాన్ని అందించారు. అలాగే వారి సహకారంతో ఈరోజు అంతా మా ఈ కార్యక్రమాలను కూడా దాంట్లో భాగంగా ఇక్కడ ఈ మహిళలకు సంబంధించినటువంటి ఈ సేవామూర్తులైన మహిళలు సూర్యకుమారి గారు మారేపల్లి, అలాగే లలితా శ్రీనివాస్ గారు, వీరంతా వీరిద్దరు కూడా తెలుగు భాషను తెలిక అనేటువంటి ఒక ఉద్యమం, తెలుగు లిపిని కాపాడండి అనే ఒక ఉద్యమం. అదే సందర్భంలో ఇంకా పిల్లల్ని వాళ్ళందరినీ కూడా తీసుకొని ట్రైనింగ్ ఇవ్వటం, అట్లాగే ఆశు కవిత్వం రాయటం, అట్లాగే సుభాషితాలు ఇట్లాంటివన్నీ కూడా మంచి మంచి వాక్యాలు పిల్లల్లో ప్రచారం చేయటం, భాష గురించి ముఖ్యంగా సమాజ సేవ ఇద్దరు చేసిన కృషిని గుర్తించి మేము ఎన్ఆర్ఐస్ ఫోరం అలాగే మహిళా అభ్యుదయ సమితి కలిసి సంయుక్తంగా వాళ్ళిద్దరికి సన్మానం చేసాం. ఘనంగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు కార్యక్రమం కూడా చాలా ఘనంగా చేయటం జరిగింది.
యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు సందర్భంగా నవంబర్ పద్నాలుగు నుండి ఇరవై వరకు వారం పాటు విద్యార్థులకు అనేక పోటీలు నిర్వహించాము. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు రెండు పూట్ల నిర్వహించడం జరిగింది. రేపు ముగింపు వేడుకలు ఉన్నాయి. పాఠకులు, విద్యార్థులు, కవులు అందరూ కూడా రేపు ప్రముఖులు రేపు ఉదయం పది గంటలకు జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు వేడుకలు రేపు ఉదయం పది పది గంటలకు జరుగుతాయి. అందరూ రావాలని, విద్యార్థులు పోటీల్లో గెలిచిన విద్యార్థులు బహుమతులు అందుకోవాలని, గ్రంథాలయాన్ని వినియోగించుకోవాలని కోరుచున్నాను. నా పేరు సంపూర్ణ, జిల్లా కేంద్ర.
యాభై ఎనిమిదవ గ్రంథాలయ వారోత్సవాలు, అలాగే జాతీయ మహిళా దినోత్సవం, అలాగే పురుషుల దినోత్సవం, అలాగే ఈ రోజున చాలా విశిష్టమైనటువంటి రోజు, చాలా మందికి కూడా స్ఫూర్తిదాయకంగా ఆదర్శవంతంగా ఉండేటటువంటి రోజు. చాలా మంచి కార్యక్రమం జరిగింది ఈ రోజున ఈ గ్రంథాలయంలో. ఈరోజు పురుషుల దినోత్సవం, అలాగే మన ఝాన్సీ లక్ష్మీబాయి గారు కూడా ఈరోజు జన్మించిన రోజు, అలాగే మన దేశానికి ఎంతో ఖ్యాతిని ఆర్జించినటువంటి మన ధీర వనిత మన ఇందిరాగాంధీ గారు కూడా పుట్టినరోజు ఈరోజు. ఈరోజు నిజంగా చాలా విశిష్టమైనటువంటి రోజు. ఈ రోజున గ్రంథాలయంలో మంచి కార్యక్రమం మా అరుణక్క ఆధ్వర్యంలో, అలాగే ఇక్కడ ఇన్ఛార్జి సంపూర్ణ గారి ఆధ్వర్యంలో మంచి కార్యక్రమం అనేది జరిగింది. ఎంతోమంది పెద్దలు ఇక్కడికి వచ్చి కొంతమంది పెద్దల్ని ఇక్కడ సన్మానించుకోవటం కూడా జరిగింది. అట్లాగే అందరికీ ఆదర్శవంతంగా ఉండేటటువంటి ఈ ధీర వనితలు అందరూ కూడా ఈ రోజున మనం స్మరించుకోవటం కానివ్వండి, అట్లాగే వాళ్ళ స్ఫూర్తిలో మనం వెళ్ళటం కానివ్వండి, వాళ్ళని ఆదర్శంగా తీసుకొని అందరూ కూడా మరింత ముందుకు వెళ్ళాలని.